అండి. ఈరోజు మనం ఉల్లిపాయ లేకుండా chicken fry ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేశానండి. చూడండి, chicken కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. వన్ స్పూన్ పసుపు వేయండి. సాల్టు పసుపు చికెన్కి పట్టేలాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. మనకి సాల్ట్ వేయగానే చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేస్తాయండి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా మూత పెట్టి వదిలేస్తే కొద్దిసేపటికి చూడండి, వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. చూడండి, మనం ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు chicken కూడా బ్రౌన్ కలర్లోకి మారుతుంది. అలా బ్రౌన్ కలర్ మారే వరకు కూడా డ్రై ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు టేస్ట్ అన్నది మనకి చాలా బాగుంటుంది. నేను హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేసుకుంటానండి. మీరు కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ చికెన్ మసాలా వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో దింపే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, మనకి ఈజీగా డ్రై చికెన్ రెడీ అయిపోతుంది. ఇది మనకి పప్పుచారులో కానీ సాంబార్లో కానీ రసంతో కానీ చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా అయిపోతుంది. ఇక్కడ మనం ఫ్రై చేసేదాన్ని బట్టే ఈ chicken మనకి టేస్ట్ వస్తుందండి. మనకి ఫ్రై చేసే కొద్దీ ఆ chicken మసాలాలు, కారం ఇవన్నీ ఆయిల్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటాయండి. అప్పటి వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి.
ప్లీజ్ అండి, మీకు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.